నిర్మాణాలకు గాను ప్రత్యేకంగా ఒక ఐఏఎస్ అధికారిని నియమించనున్నట్లు రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. సదరు ఐఏఎస్ అధికారి రాష్ట్ర వ్యాప్తంగా భూసేకరణను పర్యవేక్షిస్తారని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం రోజున దేవాదుల ప్రాజెక్టు పంప్ హౌస్ వద్ద నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష సమావేశం అనంతరం ఆయన సహచర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కలతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భూసేకరణలో అలసత్వం జరగడానికి బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్వాహకమేనన్నారు. ప్రాజెక్టులకు డిజైన్లు చేసి చేతులు దులుపుకున్నారు తప్ప భూసేకరణ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదని ఆయన మండిపడ్డారు. అప్పుడే భూసేకరణ జరిగి ఉంటే ఇప్పుడు ప్రాజెక్టుల నిర్మాణాలకు అవరోధాలు ఏర్పడేవి కావన్నారు. భూసేకరణలో ప్రజాప్రతినిధులు విధిగా పాలు పంచుకోవాలని ఆయన సూచించారు. కూడా ఈ విషయంలో ప్రభుత్వానికి సహకరించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరారు. అందుకు సంబంధించిన పరిహారం కూడా మానవీయ కోణంలో చెల్లిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. అదే సమయంలో ప్రభుత్వ పరిధులకు కూడా పరిగణలోకి తీసుకోవాలని రైతులకు ఆయన విజ్ఞప్తి చేశారు.